Modi record అట. ట్విట్టర్లో పది కోట్ల మంది ఫాలోయర్స్, స్వయంగా ట్వీట్ చేసినటువంటి ప్రధాని. Modi record దీంట్లో కాదు సాధించాల్సింది. ట్విట్టర్లో పది కోట్ల మంది ఫాలో అయ్యారు, నువ్వు డబ్బులు పెడితే వంద కోట్లు కూడా నీకు ఫాలోయర్స్ వస్తారు ట్విట్టర్లో. వాడు బ్లూ టిక్ను కూడా అమ్ముకుంటుండు ట్విట్టర్ వాడు, ఎలన్ మస్క్. ఇప్పుడు నా నా కాడ డబ్బులు ఉంటే నేను ఇరవై కోట్ల ఫాలోయర్లు కొనుక్కుంటున్నాను, నాదేం పోతుంది? ఇది చెప్పుకోవడానికి ఘనత కాదు. Modi record తెలంగాణ ప్రజలకు కానీ లేకుంటే దేశ ప్రజలకు ఏం చేసినావో చెప్పు. పెట్రోల్ డీజిల్ ధరలు జిఎస్టీలకు రాలే, అట్లాంటివి చెయ్యి. జనాలకు ఉపయోగం వచ్చే పని చేసి నువ్వు రికార్డు సాధించుకో, అంతే తప్పునిచ్చి ట్విట్టర్లో నాకు వంద కోట్ల మంది ఫాలోయర్లు, ఇన్స్టాలో నీకు ఎందుకని నువ్వు ఇన్ఫ్లుయెన్సరా? నువ్వు రాజకీయ నాయకుడు, ప్రజల తరఫున మాకు ప్రధాని పోరాడాలి. నువ్వు ప్రజలకు మంచి చేసే పనులు నువ్వు చేయాలి. కానీ ఫాలోయర్లు నీకు పెరిగితే ఏంది, ఎవడికి లాభం ఎవడికి నష్టం, ప్రజలకు ఒరిగేది ఏంది దానివల్ల? నీకు ట్విట్టర్లో ఫాలోయర్లు పెరిగితే ప్రజలకు ఏమన్నా ఒరుగుతుందా? నరేంద్ర మోదీకి కొంచెమన్నా ఉండాలి. పది కోట్ల మంది ఫాలోయర్లు పెరిగిరంటే స్వయంగా ట్వీట్ చేసుకుంటాడు అది ప్రధాని. మళ్ళీ పెరిగితే పెరిగిండ్రు కాక దాన్ని స్వయంగా ఈయన ట్వీట్ చేసుకొని నేను రికార్డ్ సాధించిన అంటే నీ కాళ్ళకు నువ్వు దండం పెట్టుకొని నేను రికార్డ్ సాధించాను ఘనంగా చెప్పుకో. కొంచెం ఉండాలి దేనికైనా చేసేటప్పుడు. ప్రభుత్వాన్ని కూలుస్తామని ఎక్కడున్నారు రేవంత్ రెడ్డి? త్వరలో మరో డిఎస్సి బట్టి, ట్రంప్పై కాల్పులు, రికవరీలు నిలిపేయండి, సంక్షేమ పథకాలపై తొందరపాటు వద్దు, త్వరలోనే నిర్దిష్టమైనటువంటి మార్గదర్శకాలు జారీ, అప్పటి వరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, కలెక్టర్ల సర్కార్ ఆదేశం, అన్ని శాఖలకు చీఫ్ సెక్రటరీ సర్కుల్ సర్కులర్.